నాన్న, daddy, బాపు, papa, నాన్నలందరికీ happy father's day శుభాకాంక్షలు, పాదాభివందనములు. ఓ నాన్న, ఓ నాన్న, ఓ నాన్న, నీ మనసే వెన్నా అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్న, ఓ నాన్న. గేటు చప్పుడు గాండ్రింపులా వినిపిస్తే అది నాన్నే. సింహగర్జన ఇల్లంతా ప్రతిధ్వనిస్తే అది daddy. ఏ వన్ గ్రేడ్ వచ్చి తీరాల్సిందేనని ఆర్డర్ వేస్తే అది బాపు. నాన్నంటే పులి సింహమేనా, చదువుల మాస్టరేనా? కానే కాదు, కానే కాదు. నాన్న గాండ్రింపు, నాన్న గర్జన, నాన్న బెదిరింపు, నాన్న కోపగింపు అంతా ఒట్టి నిప్పులేని పొగ, నిప్పులేని పొగ. క్రమశిక్షణ కోసం కన్నెర్రల చేసే సెగ, కన్నెర్రల చేసే సెగ. కానీ ప్రతి విజయంలో వెనకంటూ ఉంటూ మీ బాధలోనైనా నేనున్నానంటూ ఆసరా ఇచ్చే శక్తి నాన్నే, నాన్నే, నాన్నే. ప్రతి వ్యక్తి జీవితానికి పునాది నాన్నే, నాన్నే. అయితే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా ఒకప్పుడు విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న పిల్లల కోసం స్వదేశంలో తల్లిదండ్రులు ఒంటరిగా ఎంతో మనోవేదనతో కుమిలిపోతూ బాగులేకున్నా బాగున్నామని పిల్లల సుఖమే కోరుకునేవారు. ఎన్ని కష్టాలొచ్చినా ఇక్కడ అంతా బాగుంది, అక్కడ నువ్వు బాగున్నావా అంటూ క్షేమ సమాచారాలు తెలుసుకునేవారు. తన కొడుకు బాగుండాలని ప్రతి క్షణం ఆరాట పడుతున్న తల్లిదండ్రులెందరో ఈ సమాజంలో. అయితే సప్త సముద్రాల వెనికే కాదు, ఇక్కడే ఈ నగరంలో ఉంటూ వేరే కాపురాలు పెడుతున్న కొడుకులు ఎంతో మంది ఉన్నారు.
మరి తల్లిదండ్రులు ఒంటరిగానే కళ్ళెదుటే ఉంటూ వాళ్ళ సుఖం కోసమే తపిస్తున్న తల్లిదండ్రులు ఎంతో కుమిలిపోతున్నారు. పిల్లలకు రెక్కలు వచ్చాయి, ఎగిరిపోయారు. వారు ఎక్కడున్నా హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు. అయితే పిల్లలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆటో డ్రైవర్, ఒక చిన్న ఉద్యోగి, ఒక ఇంజనీర్ని, ఒక డాక్టర్ని, ఒక కలెక్టర్ను చేయగలడా? ప్రస్తుతున్న పరిస్థితుల్లో కార్పొరేట్ స్కూల్లో ఎల్కేజీ నుండి పీజీ వరకు చదివించాలంటే కొన్ని లక్షలవుతుంది. మరి ఒక ఆటో డ్రైవర్ నిన్ను ఇంతగా చదివించి ఇంత ప్రయోజకుని చేశాడు ఎలా అని ఒక్కసారైనా ఆలోచించావా? ఆలోచించాలి, ఆలోచించాలి. భార్య చెప్పిన మాటలు విని తల్లిదండ్రులకు దూరం కావడం ఏం బాగలేదు. ఒక్కసారి మీ నాన్న యొక్క జీవిత చరిత్రను తెలుసుకోండి. నాన్న ఏ ఉద్యోగం చేశాడు? నెలకు ఎంత సంపాదించేవాడు? మరి నన్ను కార్పొరేట్ స్కూల్లో చదివించి, పెద్ద పెద్ద కాలేజీలో చదివించి, యూనివర్సిటీలో చేంజ్ చేయించి, నా కోసం ప్రతి క్షణం ఆరాటపడుతూ నాకు విద్యాబుద్ధులు నేర్పించి, ఉద్యోగం ఇప్పించి, పెళ్లి చేసిన తర్వాత తల్లిదండ్రులకు దూరమైతే ఆ తల్లిదండ్రుల మనోవేదన నీవు తెలుసుకోవాలి, కంపల్సరీ తెలుసుకోవాలి. అయితే నీవు తెలుసుకోలేదా, నీవు కూడా ఒకరోజు తండ్రివైతావు, తప్పకుండా చేతులు కాల్చుకుంటావు. చేతులు కాలకముందే ఆకులు పట్టుకోవడం ధర్మము కనుక ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ తల్లిదండ్రులు దూరం ఉండకూడదు. వారు నిన్ను ఎంతో కష్టపడి ఒక ప్రయోజకుని చేశారు. నేడు రెక్కలు వస్తే ఎగిరిపోవడం పక్షుల సహజం, మనుషుల సహజం కాదు, సభ్యత కూడా కాదు. తల్లిదండ్రుల మనోవేదనను గుర్తించండి. నాన్న పడ్డ కష్టాలు గుర్తించండి. నాన్న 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 రెండు రెండు షిఫ్టులు చేసి మీకోసం అల్లు పెరగని శ్రమతో ఆనందంగా మీరు ఉండాలి, చదువుల్లో మీరు రాణించాలని ప్రతి క్షణం ఆరాటపడే వాడుల్లో నాన్న నాన్న నాన్న, నాన్నే నాన్నే నాన్నే. అమ్మ ముద్దు వెనక ప్రేముందేమో కానీ నాన్న బెదిరింపు వెనక అంతకంటే ప్రేముందని తెలుసుకోండి, తెలుసుకోండి. ధన్యవాదములు. మీ RAPOLA DATHATRI.